గత ప్రభుత్వ హయాంలో అమృత్ 2.0 పథకం కింద చెరువుల సుందరీకరణ పనులు చేయకుండానే బిల్లులు చెల్లించారని, దీనిపై సభా సంఘాన్ని నియమించాలని ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ సహా పలువురు ఎమ్మెల్యేలు కోరిన పురపాలక మంత్రి పి నారాయణ ససేమిరా అన్నారు. తమ ప్రాంతంలో రూపాయి పని కూడా జరగలేదని కూన చెప్పగా, 3 పనులు జరిగినట్లుగా తమ రికార్డుల్లో ఉందని మంత్రి జవాబిచ్చారు. దీంతో మంత్రి, అధికారులు ఆమదాలవలస వచ్చి అక్కడ కనీసం రూపాయి పనైనా జరిగిందో లేదో చూసి చెప్పాలని కూన ఆహ్వానించారు. ఆముదాల వలసలో ఆర్టీసీ బస్టాండ్ పక్కన 46.2 ఎకరాల విస్తీర్ణంలో ఒక చెరువు ఉందని, సుందరీకరణ కోసం గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా 85 లక్షల విలువైన పనులు మంజూరు చేశారని, ఇందులో పనులేమీ జరగకుండా 42 లక్షలు చెల్లించారని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా పనులు చేయకుండా 101 కోట్లు చెల్లించగా ఇందులో 25% పనులు కూడా జరగలేదని, ఆముదాల వలస ప్రాజెక్టుకు సంబంధించి ఖర్చు కంటే 55% ఎక్కువ చెల్లింపులు జరిగాయని మంత్రి అంగీకరించారు. అయితే సభా సంఘం వేయడానికి మాత్రం సమ్మతించలేదు. ఈ నిధులు తాడేపల్లి రిషికొండ ప్యాలెస్ కోసం, విజయవాడ ఎయిర్పోర్టు, విజయవాడ స్వరాజ్ మైదాన్, G20 సదస్సుకు ఖర్చు చేశామంటూ ఆర్వీ కన్స్ట్రక్షన్స్ చెల్లింపులు చేశారని, దీనిపై విచారణ చేయాలని కూన కోరారు. సెంట్రల్ ప్లాంటేషన్ పథకంలో అంచనా ఖర్చు, ఒప్పందంలో వేసిన వ్యయం ఒకేలా ఉన్నాయని, వాస్తవానికి ఇవి రెండు వేర్వేరుగా ఉండాలని చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే ఆ కార్పొరేషన్లో చీఫ్ ఇంజనీర్ నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు అందరూ ప్రజాధనం దుర్వినియోగం చేశారని అర్థమవుతోందన్నారు. పథకం కింద రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవడం సీరియస్ అంశమని డిప్యూటీ స్పీకర్ అభిప్రాయపడ్డారు. G20 సదస్సు నిర్వహణ సమయంలో కూడా ఈ పథకం కింద నిధులు దుర్వినియోగం చేశారని, విచారణ చేపట్టాలని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మంత్రిని కోరారు. తమ ప్రాంతంలో ఉన్న వెంకటరామాయణ కోనేరు సుందరీకరణ కోసం 23 లక్షలు మంజూరు చేశారని, తీరా చూస్తే అక్కడ ఏ ఒక్క పని జరగలేదని, దీనిపై హౌస్ కమిటీ వేయాలని పాలకొండ ఎమ్మెల్యే జయకృష్ణ కూడా విజ్ఞప్తి చేశారు. తమ ప్రాంతంలో ఉన్న చెరువు సుందరీకరణకు నిధులు మంజూరు చేసినప్పటికీ అక్కడ ఏ పని చేయలేదని కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి కోరారు. చాలా మంది ఎమ్మెల్యేలు తమ ప్రాంతంలోనూ ఇవే సమస్యలు ఉన్నాయన్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య ఉందని, దీనిపై మంత్రి మాట్లాడతారని డిప్యూటీ స్పీకర్ చెప్పారు. నారాయణ స్పందిస్తూ ఆముదాల వలసలో పనులు జరిగాయనే మళ్లీ చెప్పారు. వాటికి 5 రెట్లు డబ్బు ఎక్కువగా చెల్లించారని తెలిపారు. తాడేపల్లి పాడాలో జరిగిన పనులపై విజిలెన్స్ నివేదిక రావాల్సి ఉందన్నారు. దీనిపై కూనా మాట్లాడుతూ ఈ ప్రభుత్వం వచ్చి 15 నెలలైంది. ఇంకా నివేదిక రాలేదంటే కాలయాపనే కదా. హౌస్ కమిటీ వేయడానికి ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందేమిటి అని ప్రశ్నించారు. డిప్యూటీ స్పీకర్ అనుమతితో హౌస్ కమిటీ కోరుతూ కూనా తీర్మానం ప్రవేశపెట్టారు. అయినప్పటికీ మంత్రి స్పందించలేదు. దీంతో మంత్రి నుంచి అందిన సమాచారం ప్రకారం ఈ సమస్యపై మరింత సమయం తీసుకుని మళ్లీ చర్చిద్దామని డిప్యూటీ స్పీకర్ చెప్పారు. అసెంబ్లీ బుధవారం 2 బిల్లులను ఆమోదించింది.
ఏపీ గ్రామ, వార్డు సచివాలయాల చట్టంలో గ్రామ సచివాలయంలో విద్య అంశాలను వార్డు విద్య డేటా విశ్లేషణ కార్యదర్శి నుంచి తొలగించి వార్డు సంక్షేమ అభివృద్ధి కార్యదర్శికి అప్పగించేలా చేసిన సవరణను సభ్యులు ఆమోదించారు. ఎమ్మెల్యేలు గణబాబు, ఆదిరెడ్డి శ్రీనివాస్ దీనిపై మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేపల పెంపకపు అభివృద్ధి ప్రాధికార సంస్థ చట్టంలో కూడా సవరణ చేశారు. దాదాపు 20% మంది ఆక్వా రైతులు తమ పాత రిజిస్ట్రేషన్లను నిర్ణీత సమయంలోపు ఎండార్స్ చేసుకోలేదని, దీనిని పరిష్కరించడం కోసం ఈ సవరణ చేస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.